లిమిటెడ్ పోర్షన్లోనే మేము వండుతాం.
ఓకే,
సో that ఆ ఫ్రెష్నెస్ అండ్ ఆ ఎసెన్స్ కస్టమర్ తీసుకున్నప్పుడు they should feel that.
Ginger garlic paste వేస్తున్నాము. సో క్వాంటిటీస్ ఏమైనా మెన్షన్ చేయగలుగుతారా? Is it possible?
Quantity three.
Okay, three big గరిట, స్పూన్ కాదు అది, పెద్ద గరిట.
And ఇది కూడా ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మేడం డే టు డే మేము మార్కెట్ నుంచి తీసుకొచ్చి ఒక బల్క్లో తీసుకొచ్చి పెట్టేసి డే టు డే ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే గ్రైండ్ చేస్తాం మేడం. ఇది ఇది మేము రెడీమేడ్గా తీసుకొచ్చింది కాదు.
ఓకే
You can see that మేము ఇక్కడ ప్రిపేర్ చేసింది అది.
ఓకే.
మేము అక్కడే గ్రైండర్ మన గ్రైండర్లో గ్రైండ్ చేసి మనం పీల్ చేసి మనమే చేస్తాం అది.
సో సో గైస్, నేను మసాలాస్ గురించి చెప్పాను కదా, అవి ఫ్రెష్గా ఉంటేనే మనకు ఆ హోమ్ ఫుడ్ ఫీల్ వస్తుంది. సో ఈ గోవిందమ్మ మిలిటరీ హోటల్లో ఉన్న స్పెషాలిటీ అదే.
This is our secret masala,
Mutton masala.
mutton Masala.
mutton masala. మేము ఏదైతే యూజ్ చేస్తామో కంప్లీట్ దాంట్లోనే లేదు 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 మేడం, అన్ని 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 మిక్స్ ఉంటాయి అందులో.
నేను ఓన్లీ కారం పౌడర్ అనుకున్నా. ఓకే, సో అది సీక్రెట్ మసాలా అంట.
యా,
సో బేసిక్గా అయితే ఎర్రగా కనిపిస్తుంది నాకు, ఇంకా ఏం సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఉన్నాయో తెలీదు.
మేము దాంట్లో మేము కొంచెం గరం మసాలా గరం మసాలాస్ యూజ్ చేస్తాం మేడం.
మెల్లగా.
అంటే దాని ఆ మసాలా సీక్రెట్ ఏంటి అంటే ఒక ఎయిట్ కేజీస్ ఆఫ్ మటన్కి ఎంత మేము యూజ్ చేసుకోవాలో, మా గరం మసాలాలో ఎన్ని యూజ్ చేసుకోవాలో ఏంది అని ఒక మెజర్మెంట్ తీసుకొని పెట్టుకుంటాం మేడం.
ఓకే
ఆ మసాలాలో ఎంతైతే మేము యూజ్ చేస్తున్నామో ఆ food complete three sixty five days మీరు ఎప్పుడు వచ్చినా ఆ కన్సిస్టెన్సీ ఖచ్చితంగా మెయింటైన్ అవుతుంది.
ఓకే.
యా
సో ఫుడ్ ప్రిపేర్ చేయడం అనేది ఒక సీరియస్ సబ్జెక్ట్ అండి. యా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
యా చాలా వెరీ సీరియస్ సబ్జెక్ట్ మేడం. Because వీళ్ళకి కూడా చాలా పేషెన్స్ ఉండాలి. సమ్ వీకెండ్స్ చాలా కస్టమర్స్ వచ్చినప్పుడు లంచ్కి ఇటువంటివి like eight kgs ten times prepare చేయాల్సి వస్తుంది madam for lunch only.
My God. So ప్రతిసారి ఓపిక్గా సేమ్ క్వాంటిటీస్ మెయింటైన్ చేయాలి.
ఓపిక ఖచ్చితంగా
సో రైట్ now అభి క్యా కర్ రహే, The important stage dal దీజియే.
Mutton डालता हूँ.
సో ఆల్రెడీ మసాలాలో దాన్ని బాయిల్ చేసిన మటన్ అది. How many kgs చూసే?
Eight
Eight kgs mutton with water కూడా మనం వేసేసాం, వాటర్ కూడా వేసేసాం.
ఆ వాటర్ కూడా మొత్తం బ్రాత్ విత్ బ్రాత్ అండ్ దాంట్లో complete garam masalas and mutton and ఇవన్నీ మనకి మిక్స్ అయి ఉంటాయి మేడం.
సో ఒక విషయం, నాకు మసాలాస్ చాలా ఎక్కువ వేసామేమో అనే ఫీలింగ్ వచ్చింది మరి.
లేదు మేడం, మీరు టేస్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది. బేసిక్గా నాన్ వెజ్ అనేది ఏంటి అంటే మేడం, కొంచెం స్పైసెస్ కానీ మసాలాస్ ఉంటేనే దాని ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ మనకు అర్థమవుతుంది. మీకు లైక్ ఆ మీట్లో ఉండే ఆ ఎసెన్స్ మొత్తం కొంచెం ఏదైతే నాచు వాసన అంటారు కదా, అదంతా కంప్లీట్ పోవాలంటే స్పైసీనెస్ అనేది కొంచెం ఉండాలి మేడం.
ఓకే.